తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 40వ అధ్యాయము, కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 5వ వచనాన్ని మన పాఠ్యాంశముగా చదువుకుందాం. యెహోవా నా దేవా, నీవు మాయెడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మాయెడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మరి చదవబడిన ఈ మాట కూడా రాజైన దావీదు రచించిన కీర్తన. ఇందులో దేవుని యొక్క గొప్పతనాన్ని ఆయన వర్ణిస్తూ ఈ సమయానికి వచ్చినప్పుడు ఆయన ఒక మాట అంటున్నాడు. మాయెడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మాయెడల నీకున్న తలంపులను బహు విస్తారములు. ఆడ పలికే పలుకు చూస్తున్నప్పుడు మమ్మను గురించే మీరు ఆలోచిస్తున్నారు కదా. ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే కనుక దేవుని చిత్తానుసారంగా నడుస్తున్నారో, ఆయనను ఆశ్రయించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరి గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు కదా. మమ్మను గురించి మీకున్న తలంపులు విస్తారం. ఇది మనుషులు ఆలోచించుకునే తలంపులు కాదండి. మన పిల్లల గురించి కూడా మనం కూడా ఆలోచిస్తాం. భర్తను గురించో భార్యను గురించో మనకి తెలిసిన వ్యక్తుల గురించి ఎవరినైతే కనుక ప్రేమిస్తున్నామో వారిని గురించి మనం కూడా ఆలోచించే విధానం ఉంటుంది. కానీ దేవుడు ఆలోచించే విధానం వేరే ఉంటుంది. యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు నా తలంపులు మీ తలంపులు వంటివి కావు. దేవుని తలంపు ఎప్పుడూ కూడా మరలా మనమందరము కూడా క్షేమముగా ఆయన సన్నిధికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన దగ్గరికి రావాలనేది ఆయన కోరిక. ఎంత త్వరగా అక్కడికి వచ్చేస్తారా అని చూస్తున్నాడు. మీకు ఆ మనస్సు ఎప్పుడు కలుగుద్దా అని చూస్తున్నాడు. అసలు మనకు మనమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్న కోరిక మీలో కలిగితే, ఈ లోకంలో ఉండటం కంటే కూడా ఆ పరలోకముందున్న దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నాకు నిజమైన సంతోషం అని ఎప్పుడైతే గుర్తెరుగుతామో, నిజంగానే అదే ఒక విధంగా చూస్తే కనుక మనకి సాచ్యురేషన్ పాయింట్ అండి. మైండ్ మెచ్యూరిటీ అని కనుక మనం అనుకున్నట్టయితే, మన కళ్ళు విప్పబడ్డాయి అనుకుంటే ఎంత త్వరగా ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలన్న ఆలోచన మనకు వచ్చారు. ఈ లోకంలో ఉండటం కంటే కూడా ఆయన సన్నిధిలో ఉండటమే మంచిది అనుకున్న ఆలోచన మనకు కలగటం. ఈరోజు దేవుని మాట మీకు ఎంత విరివిగా వివరించబడినా, ప్రపంచంలో ఆయా దేశాలందు ఆయా స్థలాలందు ప్రకటించబడుతున్న పర్పస్ అలా ఒకటేనండి. చెడిపోయిన ఈ లోకంలో బ్రతకటం కంటే, దుష్టుని ఎందున్న ఈ లోకంలో ఉండటం కంటే, ఆ పరలోకముందున్న దేవుని దగ్గర ఉంటేనే నాకు నిజమైన సంతోషం కలుగుతుంది, నిజమైన విశ్రాంతి నాకు లభిస్తుందని ఎవరైతే కోరుకుంటారో వారు నిజంగానే దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్న వారుగా ఉంటారు. ఈ లోకం మీద మనకు మమకారం ఉన్నంతసేపు ఇప్పటికీ మనలో పరిణితి సాధించలేదని దాని అర్థం.
ఈ లోకమే కావాలి. ఇప్పుడు చూసినప్పుడు కూడా, ఇక్కడ పైకి చెప్పకపోయినప్పుడు కూడా లోకం మీద ఆశ యావా, అందునిమిత్తమే ఏదో ఒకటైతే కనుక సాధించాలని ప్రయత్నించటం, ఆ సాధించి సంపాదించిన దాన్ని అనుభవించాలని ప్రయత్నించటం. ఇప్పటికీ లోకంలో మనుషుల మీద మన మమకారం పోలేదు, మనం సంపాదించుకున్న ఆస్తిపాస్తుల మీద మన మమకారం పోలేదు. అసలు మన దృష్టి ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఈ లోకంలో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, సుఖించుదామన్న ఆలోచనే తప్ప ఆ పరలోకముందున దేవుని చెంతకి తిరిగి వెళ్ళిపోవాలన్న ఆలోచన ఈ రోజు కూడా చాలామంది కలగలేదు. ఇక్కడ కూర్చున్న మీలో కూడా ఎంతమంది ఆలోచనతో ఉన్నారు? దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం అనుకుంటే ఈరోజు మనం చనిపోవటం అని అర్థం, అంతే కదా. లోకపరంగా మీరు చెప్పిన భాషను బట్టి ఈ శరీరాన్ని విడిచిపెట్టడం. చనిపోవటం అనే మాటకు వస్తే కనుక రెండు చెవులు మీరు మూసుకున్నారే తప్ప, చనిపోవటం అనే మాటకు వస్తే కనుక మీరు రెండు చెవులు మూసుకుని వద్దండి, ఇలాంటి మాటలు పలకొద్దని మీ నోటి వెంట వస్తుంది. కానీ చనిపోవటమే ఒకరిని దేవుని దగ్గరికి వెళ్ళటం అనుకుంటే, నేను ఎంత త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటే అంత త్వరగా చనిపోవాలని కోరుకున్న వాళ్ళు ఎవరున్నారు? మన తలంపులకి ఆయన తలంపులకి అంత వ్యత్యాసం ఉంది. మన తలంపులకి ఆయన తలంపులకి అంత వ్యత్యాసం ఉంది. ఆయనేమో రమ్మని కోరుకుంటాడు, మనమేమో ఇక్కడ ఉండాలని కోరుకుంటాం. పైగా ఇక్కడ ఉండటానికి సరిపడా అన్నీ ఇవ్వమని అడగటం. ఈ లోకంలో ఎప్పటికీ ఇక్కడే ఉండేటట్టుగా నాకు కావలసిన వస్తువులు సమకూర్చిపెట్టు, నాకు కావలసిన ఆస్తిపాస్తులు సమకూర్చిపెట్టు, నా ఒంట్లో ఆరోగ్యం ఇయ్యి, నాకు బలం ఇయ్యి, నాకు శక్తిని ఇయ్యి, ఇక్కడే ఏదో ఉంది కనుక ఈ బురద పట్టిన లోకంలోనే ఏదో పంది దొరులుతున్నట్టుగా నేను ఇక్కడే ఉండిపోతానని కోరుకోవటానికి మళ్ళీ దేవుణ్ణి అడగటం. ఆయనేమో ప్రభువా నన్ను తీసుకెళ్ళిపో, నేను నీ దగ్గర ఉంటాను నాన్న అని చెప్పి ఆ దేవుణ్ణి అడుగుతాడేమో అని మనం ఆయన చూస్తున్నాడు. మనందరం కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలని ఆలోచించి ఆయన అడగాలంట. పౌలు గారు అడిగారు, ఆయనకి ఇష్టమైతే కనుక నేను వెళ్ళిపోయి క్రీస్తు దగ్గర ఉండాలని కోరుకున్నాను, నేను వెళ్ళిపోయి ఆయన దగ్గర ఉంటేనే నాకు హ్యాపీ. ఏముంది ఇక్కడ ఈ లోకంలో ఏముంది? ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఒక రోజును గడపడం చాలామంది కష్టమైపోతుంది. ఒకళ్ళ సంతోషం ఉన్నట్టే అనిపిస్తుంది, తాత్కాలికంగా సుఖము సంతోషం దక్కినట్టే అనిపిస్తుంది. కానీ వాటి వలన వచ్చే పండు, అది ఒక రోజు ఫలం గురించి ఆలోచిస్తే మాత్రం చేదుగా కనపడుతుంది కదా. పైకి ఎంత గంభీరంగా కనపడుతున్నా, ఎంత ఆనందంగా మనుషులు ఉన్నట్టు అనిపించినప్పుడు కూడా చివరికి పడుతున్న ప్రయాస, ఎప్పుడు చూసినా ఏదో ఒక నింద, ఏదో ఒక అపవాదు, మనసులో ఎక్కడో ఒక కలత. ఏమి చేసినప్పుడు కూడా పొందిన వారు కూడా చివరికి చీవాట్లు పెట్టే పరిస్థితి వస్తుంది. మన కష్టాన్ని అనుభవించిన వారు కూడా చివరికి మనకే అయితే నీతులు చెప్పే పరిస్థితులకి మన బ్రతుకులు ఉన్నాయండి. ఈరోజు ఎంత సాధించినా సంపాదించినా ఏమీ మిగట్లేదు. ఏదో చిల్లు సంచిలో పోసినట్టుగా మన కష్టమంతా కూడా జారిపోతుంది తప్ప మన ఒంట్లో ఉన్న ఓపిక మెల్లమెల్లగా తగ్గిపోతుంది. కానీ ఈ ఓపికను అంతటిని ఉపయోగించి సాధించి సంపాదించింది ఏమి అంటే మాత్రం ఎక్కడా కూడా అయితే మాత్రం దాని ఆనవాళ్ళు కూడా కనపట్లేదు.
ఎక్కడా కూడా దాని ఆనవాళ్ళు కూడా కనపడలేని పరిస్థితి దగ్గర ఈరోజు మనకుందండి. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు తలంపు అనే మాట దగ్గరికి వచ్చినప్పుడు ఆయన గొప్పగా ఆలోచిస్తున్నాడు. పేతురు గారు కూడా వివరణ ఇచ్చినప్పుడు ఆయన కూడా ఒక మాట అంటాడు కదా, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు, మీరు ఏమైపోతున్నారని భయం. ఇంకా కొద్దిసేపు ఆడుకుంటాను అన్నట్టుగా చంటి పిల్లలు అయితే చీకటి పడిపోయింది వచ్చేయండి రా అని తల్లిదండ్రులు అంటే, చీకటి పడిపోయిన తర్వాత చంటి పిల్లలు ఆడుకున్నప్పుడు వచ్చేయండి నాన్న, చీకటి పడిపోయింది కదా, ఏ పురుగు పుట్ర తిరుగుతుంది కదా వచ్చేయి, వద్దు నాన్న గొడవలు అవుతాయేమో వచ్చాయి, లేకపోతే దెబ్బలు తగులుతాయేమో వచ్చాయని చెప్తుంటే వాడేమంటాడు, మారాన్ చేస్తాడు. ఇంకా కొద్దిసేపు అమ్మా, ఇంకా కొద్దిసేపు ఆడుకుని నేను వస్తాననుకుంటే వాడు కొద్దిసేపు అనుకున్నా ఇక్కడ కూర్చుని మనకైతే కనుక బెంగ, ఏదో పగలంతా వెలుగుగా ఉంది, నలుగురు ఉన్నప్పుడు వాడు ఉన్నాడు, ఏదైనా ఆపద కలిగితే ఎవరో ఒకరు చూస్తారు. చీకటి అయిన తర్వాత ఈ సమయంలోనే కదా దొంగలు తిరిగేది, ఈ సమయంలోనే కదా అనుకోని విధంగా గమ్మునే జారి పెడితే కనుక దెబ్బలు తగిలేది. సో వచ్చేస్తే బాగుండునని తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ పిల్లలేమో ఇంకా ఉంటారనుకున్నప్పుడు వారి మీద జాలిని బట్టి ప్రేమను బట్టి అయితే కనుక కొద్దిసేపు తల్లిదండ్రులు ఊపిపడతారు. పైగా నేను నీ దగ్గరికి రాకుండా ఎప్పటికీ ఇక్కడే ఉంటాను, రాత్రంతా ఇక్కడ ఆడుకుంటాను, నాకు కావలసిన భోజనం ఇక్కడికే పంపించే, నాకు కావలసిన వసతి అంతా ఇక్కడ ఏర్పాటు చేసే కనుక ఏమనుకుంటాం మనం? నా పిల్లలు నా దగ్గర ఉండాలని కోరుకుంటూ తల్లిదండ్రులకైతే కనుక అది హక్కు. ఎందుకంటే వారి గురించి శ్రద్ధ తీసుకున్న వాళ్ళు వీళ్ళ కనుక పిల్లలు వచ్చేస్తేనే క్షేమం, వాళ్ళు ఇంటికి వచ్చేస్తేనే మనం క్షేమంగా పడుకుంటాం కూడా. ఆ రోజు నెమ్మదిగా మనం పడుకోవాలనుకుంటే మన పిల్లలు మన దగ్గరికి వచ్చిన తర్వాత హ్యాపీ. వాళ్ళు రాలేదనుకుంటే కనుక పడుకున్నా కానీ నిద్ర పట్టదండి. ఏమో వాళ్ళు ప్రయాణంలో ఉన్నారు కదా, ఏదో పని మీద ఉన్నారు కదా, ఎలాంటి ఆపదలో ఉన్నారో ఏమో, ఎలాంటి అవసరతలో ఉన్నారో తలంపులతోనే మనకు నిద్ర పట్టదండి. తలంపులతోనే మనకి నిద్ర పట్టదు. మనం మన కన్న తండ్రి అనే దేవుడు పరలోకమందు ఉన్నవాడు కూడా ఏమనుకుంటూ ఉంటాడు, ఈ లోకంలో నిన్ను పంపించిన పని ఏంటి, పూర్తి చేసుకుని వచ్చేయమంటే ఈరోజు వెళ్ళే స్థితి మన దగ్గర ఉందా? ఆ దేవుని పిలుపునంతకు వెళ్ళేటట్టుగా మనం ఉండట్లేదు కదా. అందుకని ఈ మాట పలికేటప్పుడైతే మాత్రం ఆయన అంటున్నాడు చూడండి, మనం చదువుతున్నాను, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. మమ్మల్ని గురించి ఎన్నో ఆలోచించాను, నన్ను గురించి నువ్వు ఎన్నో ఆలోచించుకున్నావు ప్రభా. కానీ చిత్రం ఏంటంటే ఆయన ఆలోచన నాకు అర్థం కావట్లేదు, ఆయన తలంపులు ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఎంతసేపు కూడా లోకులు చెప్పిన మాటలు విని ఇదే నిజమని మనం నమ్ముతున్నామే తప్ప, వీళ్ళు అల్లేసిన తీయటి కథల గురించి మనం మాట్లాడుతున్నామే కానీ వాస్తవంగా నా జీవితం ఏంటని ఎవరూ ఆలోచించట్లేదు. ఆ సమయానికి తాత్కాలికంగా మన చెవుల్లో వేసిన తీయటి మాత్రలు, స్లో పాయిజన్, అదే నిజమనుకుని భ్రమించి రోజు మనుషులు చెప్పిన మాటలను బట్టి ఇదే ప్రపంచమేమో, ఇదే నా బ్రతుకేమనుకుని మన జీవితాలన్నింటి ఇక్కడే తగలేసుకుంటాం. నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, నా కోసం ఆయన ఆలోచిస్తున్నాడు, నేను చేసేవన్నిటి నేను చూస్తున్నాడు, నేను చేసేవన్నిటికీ రేపటి దినాన్ని నేనైతే కనుక లెక్క అడుగుతాడు అన్న సంగతి కూడా ఈరోజు ఎవరికీ తెలియదు. బ్రతుకుతున్నా అనుకుంటే బ్రతుకుతున్నా, ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకే తెలియదు. ఏదో ఒక ఓర కుక్క అయితే కనుక రోడ్లు అంటే ఎలాగైతే తిరుగుతుందో ఈరోజు లోకంలో చాలామంది మనుషులు కూడా బాధ్యత లేకుండా గమ్యమంటూ తెలియకుండా తిరుగుతూ ఉంటారు. ఎక్కడ దొరికితే అక్కడ తినేయటం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవటం, అది దొంగతనమైనా పర్వాలేదు, మోసమైనా పర్వాలేదు, అబద్ధమైనా పర్వాలేదు, ఏదో ఒకటి ఇంకా బ్రతికానా లేదా అని మనుషులు అనుకుంటున్నారు. కానీ ఎందుకే నా బ్రతుకంటూ ఒక విలువ ఉందా?
దానికి ఒక సార్థకత ఉంటుందా? చివరికి నా జీవితానికి ఒక గమ్యం ఉంటుందా అన్న సంగతి చాలామంది గుర్తించలేకపోతున్నారు. ఆయన చెప్పే మాట ఒకటి, ఆయన కోరిక ఒకటి, తీరా చూస్తే మనమైతే కనుక ఈరోజు నెరవేర్చేది మరొకటి, మనం నెరవేర్చేది అయితే కనుక మరొకటి ఉంది. అని కిందకు వచ్చేటప్పటికి అన్నట్టు చూడండి, అక్కడ వాటిని వివరించి చెప్పేదని అనుకుంటేనా అవి లెక్కకు మించి ఉన్నవి, నీకు సాటి అయిన వాడు ఒక్కడునూ లేడు. ఒకటే మాట, నన్ను ప్రేమించే విషయంలోకి వచ్చినప్పుడు, నన్ను గురించి శ్రద్ధ ఆసక్తి కనపరిచే విషయం దగ్గరికి వస్తే, ప్రభువా నీకు సాటి అయిన వాడు ఎవరూ లేరు. నువ్వు నా ఎడల చేసే ఆ విస్తారమైన మేలులు కదా, ఆ కార్యముల గురించి ఆలోచిస్తే కనుక ఎన్నని చెప్పను. నా తల్లి గర్భంలో పిండమునై ఉన్నప్పటి నుంచి నువ్వు నన్ను ఎరిగిన వాడివి, నా అవయవ నిర్మాణం అంతా నువ్వే చేసిన వాడివి, ఎన్నాళ్ళు ఈ లోకంలో ఉండాలో నా ఆయుష్కాలాన్ని నిర్ణయించిన వాడు. ఈ లోకంలో నేను తిరుగుతున్నంతసేపు కూడా మనుషులకి నన్ను గురించి ఒకళ్ళ శ్రద్ధ తీసుకునే సమయం లేకపోయినా, అయిన వారు అనుకున్న వారు కూడా నన్ను పట్టించుకున్నా పట్టించుకుపోయినప్పుడు కూడా నీవైతే మాత్రం నన్ను మర్చిపోకుండా నన్ను ఎప్పటికప్పుడు దర్శిస్తూనే ఉన్నావు కదా ప్రభువా. నాకైతే కనుక కావలసినంత సమకూర్చి పెడుతున్నావే కదా ప్రభువా. వీటన్నిటిని గురించి ఆలోచిస్తే ఏం చెప్పేది, ఏం చెప్పేది? నన్ను గురించి అయితే కనుక అంత గొప్పగా చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథంలో ఆ మాట చదువుతున్నప్పుడు ఆయన ఏమంటున్నాడు ఒకసారి చదువుతున్నాను చూడండి. ఆయన తలంపులు ఎంత గొప్పగా ఉంటవి, ఆయనైతే మాత్రం మన గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నాడు అనుకున్నప్పుడు 55వ అధ్యాయము యెషయా గ్రంథం 8వ వచనం నుంచి చదువుతున్నాను. 55వ అధ్యాయము యెషయా గ్రంథము 8వ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. దేవుడు ఏర్పరిచిన త్రోవ ఒకటి, మనం వెళ్ళే మార్గం ఒకటి. ఇటు వెళ్ళమని దేవుడు చెప్తున్నాడు. మనమైతే కనుక ఆపోజిట్గా ఉన్నాం. ఈరోజు కుడి ఎడమలకు మారిపోయిన పరిస్థితిలో ఉన్నాం. నరులందరూ ఏం చేశారనుకున్నప్పుడైతే కనుక సమస్త శరీరులు తమ మార్గములను చెరిపేసుకున్నారు. వెళ్ళాల్సిన త్రోవ ఈరోజు తెలియట్లేదండి. ఒక మనిషి జీవితానికి ధన్యకరంగా ముగింపు ఇవ్వాలనుకుంటే, ఒక చక్కటి గమ్యాన్ని అయితే కనుక మనిషి చేరుకోవాలనుకుంటే, ఈ జీవితానికి అయితే కనుక చక్కటి సార్థకత చేకూర్చి పెట్టుకోవాలనుకుంటే ఎలా జీవించాలనే సంగతి కూడా ఈరోజు లోకంలో మనుషులు తెలియట్లేదు. ఎవరెవరో ఏదో చెప్తూ ఉంటారు. కొద్దిసేపు అయితే కనుక అక్కడ కూర్చున్నంతసేపు చెవులకింపుగా ఉంటుంది, దురద తీరినట్టుగా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళైతే కనుక ఎవరికి తోచినట్టుగా వాళ్ళు బ్రతకటమే. ఎక్కడ దేవుని యందు భయం లేదు. నన్ను సృష్టించిన సృష్టికర్తకి నేను జవాబు చెప్పాలన్న ఆలోచన లేదు. నో అకౌంటబిలిటీ అంటారు. అంటే కనుక జవాబు చెప్పే ఉద్దేశం లేదు. ఏది ఇచ్చినా తీసుకుని తినేయటమే తప్ప, ఇదిగో నువ్వు ఇచ్చిన దానికి ఇది లెక్క అని చెప్పే పరిస్థితి ఉండాలిగా. నువ్వు ఏదైతే నాకు సమకూర్చి పెట్టావు, ఇదిగో నేను తిరిగి నీకు లెక్క చెప్తున్నాను అనుకున్న పరిస్థితి రావాలి కదా. నీకు ఇచ్చిన శరీరాన్ని గురించి దేవుడు అడుగుతాడే, నీకు ఇచ్చిన ధనాన్ని గురించి దేవుడు అడుగుతాడే, నీకు ఇచ్చిన కుటుంబాన్ని గురించి దేవుడు అడుగుతాడే. ప్రతి విషయంలో కూడా అయితే కనుక జాగ్రత్తగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు కదా. కనీసం జవాబు చెప్పడానికి తగినట్టుగా ఈరోజు మన దగ్గర ఆన్సర్ ఉంటుందా? చెప్పాలన్న సంగతి కూడా చాలామందికి తెలియట్లేదండి. నేను జీవించిన జీవితానికి అయితే కనుక రేపటి దినాన్న దేవుని ముందు నేను జవాబు చెప్పుకోవాలి. ఆయన ప్రతీది అడుగుతాడు. నువ్వు చేసిన ప్రతీది, నీకు ఇచ్చిందే ప్రతీది కూడా ఎలా వినియోగించుకున్నావో కూడా అడుగుతాడు.
ఆ వినియోగించుకున్నప్పుడైతే కనుక దేనికోసం ఖర్చు పెట్టావు, నువ్వు దేని కొరకైతే కనుక వెచ్చించావో అడుగునప్పుడు నువ్వు సమాధానం ఏం చెప్తారు చెప్పండి? ఎలా ఉంటుందని కూడా చాలామందికి అర్థం కావట్లేదు. అదే యేసు ప్రభు అయితే కనుక ఈ లోకానికి వచ్చి అందరి ముందు ఆయన చెప్పి వెళ్లే ముందు అయితే కనుక 17వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు యోహాను సువార్తలో, తండ్రి నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చాను కదా. నువ్వు ఏ పని అయితే అప్పగించావో ఆ పనిని అయితే కనుక చక్కగా నేను కంక్లూడ్ చేశాను. నువ్వు ఏదైతే చెప్పావో ఉన్నది ఉన్నట్టుగా నేను నెరవేర్చాను కదా. ఈరోజు నా పని నేను ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చానని చెప్పగలిగే స్థితి ఈరోజు లోకంలో ఎంతమందికి ఉంది? దేవుడు నాకు అప్పగించిన పని నేనైతే ఇలా చేశాను, నాకు ఇచ్చిన ప్రతి విషయంలో కూడా నేను నమ్మకంగా ఉన్నాను. మోషే గారి దగ్గరికి వచ్చినప్పుడు కనుక ఆయన గురించి చెప్పబడిన మాట, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. ప్రతిదానికి ఆయన దగ్గర లెక్క ఉంది. ఆయన పొందుకున్నది దేవుని దగ్గర నుంచి ఏదైతే తీసుకున్నాడో తీసుకున్న ప్రతిదానికి చక్కగా ఆయన లెక్క చెప్తాడు. ఈరోజు మనం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ హ్యాండ్ లోన్ తీసుకున్నట్టుగా, చేబదులు తీసుకున్నట్టుగా ఇవ్వాల్సింది ఇస్తా ఉంటాడు దేవుడు. మన వాటా మనకు వచ్చేస్తుంది. అయినప్పుడు కూడా చేబదులు కోసం అస్తమాను దేవుని దగ్గరికి వెళతారు. మీరు ప్రార్థన చేసిన ప్రతి సందర్భంలో కూడా మీరు చేబదులు తీసుకున్నట్లెక్కే. మరి చేబదులు తీసుకున్నప్పుడు తిరిగి ఇవ్వాలిగా, మీకు ఇచ్చిన దానికి మీరు లెక్క చెప్పాలి కదా. ఇక ఎంతసేపు తీసుకోవటమేనా, ఇవ్వటం అంటే ఏమి ఉండదా? దేవుని నుంచి ఎంతసేపు పొందటమేనా, ఆ దేవునికి తిరిగి చెల్లించేందుకు ఉండదా? లోకంలో మనుషులకైతే కనుక అలా ఉందండి. అందుకని ఆయన అంటున్న మాట, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఎందుకంటే మీరు ఎన్నిక చేసుకున్న మార్గాలు వేరు. ఇదే యెహోవాకు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? మీ ఊహకి నా ఊహకి అసలు పోలిక లేదు. మీరు వెళుతున్న త్రోవకి నేను చెప్పిన దానికి అసలు సంబంధం లేదు. పైగా చివరికి వచ్చేటప్పటికల్లా వాళ్ళు అంటూ ఉంటారట, ప్రభువా ప్రభువా నీ నామమును ప్రవచింపలేదా, నీ నామమును మేము ప్రార్థనలు చేయలేదా అని అడిగితే కనుక ఆయన ఏమన్నాడు, అక్రమము చేయువాలారా నా యొద్ద నుండి తొలగిపడి. నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి? నేను చెప్పిన దానికి ఉన్న వివరణ మీరు తీసుకోకుండా సొంత భాష్యాన్ని అయితే కనుక మీరు చెప్పుకుంటున్నారు. మీ ఇంటర్ప్రిటేషన్ ఎలా ఉందరా అనుకున్నప్పుడు మీ సొంత భాష్యం అంటారు కదా, అర్థమైంది అలాగా. దేవుడు అంటే కొంతమందికి అలా అర్థమవుతుందండి. దేవుని క్రియలు అంటే మరి కొంతమందికి అలా అర్థమవుతూ ఉంటుంది. దేవుని చూసే విధానం కొంతమందికి అలా అర్థమవుతూ ఉంటుంది. ఆయన చెప్పింది ఒకటి, మనం చేసేది ఒకటి. పైగా ఏదో చేశారనే ఉద్దేశంతో దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన దగ్గర చెప్పటం. ఆ చివరికి అయితే కనుక ఫైనల్గా ఆయన ఇచ్చే రిజల్ట్ ఏంటంటే, అక్రమము చేయువారులారా నా ఇద్దరు నుండి తొలగిపోండి. ఆయన ఆది నుంచి చెప్తూనే ఉన్నాడు, మీరు చేసేది అక్రమం, ఇది నిజం కాదు. ఒక మనిషిగా మీరు బ్రతకవలసిన పద్ధతి ఇది కాదు, మీరు జీవించవలసిన పద్ధతి అయితే కనుక ఇది కాదు. ఇలా జీవిస్తే కనుక మీ బ్రతుకులకు ఒక పరిపూర్ణత కానీ లేకపోతే పరమార్థం కానీ దక్కదు అంటాడు ఆయన. కానీ ఎంతసేపు ఒక పశువులాగా, ఒక మృగవులాగా, ఎంతసేపు కుక్కలాగా తినటానికి పుట్టిన వాళ్ళు కొంతమంది, ఎదుటివాడిని దోచుకోవడం కోసం పుట్టినవాడు మరికొంతమంది, తన బ్రతికే మరొకరికైతే కనుక దుఃఖాన్ని కలిగించేట్టుగా ఉండేవాడు మరికొంతమంది. ఎందుకుంటున్నామో కూడా మనకు తెలియట్లేదు.
మన కన్న వాళ్ళకి మనమైతే కనుక శాపంగానే ఉన్నాం, మన కట్టుకున్న వాళ్ళకి మనం దుఃఖకరంగానే కనపడుతున్నాం. చివరికి మన కన్న పిల్లలు కూడా అయితే కనుక వారి తరతరాలు కూడా మనమే శాపగ్రస్తులుగా చేసే పరిస్థితి కనుక వస్తుంది. ఎందుకంటే కారణం దేవుని తలంపేంటో, నేను ఎందుకు పుట్టానన్న సంగతి మనుషులకి అర్థం కాకపోవటం చేత. వాళ్ళకి అర్థం కావట్లేదు కనుక ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అని కిందకు వచ్చేటప్పటికి ఆ మాట అన్నాడు చూడండి. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయును. ఆకాశం నుంచి కురిసే వర్షం లేకపోతే ఇక్కడ మంచు పడుతున్నా కానీ దానికి ప్రయోజనం ఉంటుంది. పైనుంచి వచ్చే దేని గురించి ఆలోచించేటప్పుడు కూడా, దేవుడు పంపగా వచ్చిన దాని గురించి ఆలోచించేటప్పుడు ప్రతిదానికి ఒక ప్రయోజనం. నెరవిడిచిన నేల మీద వర్షపు చుక్క పడినందుకు గాను కొద్ది రోజులు గడిచినప్పటికల్లా ఆ నేలంతా కూడా ఏమవుతుందో తెలుసా? ఆ సేకరించిన ఆ నీటి బిందువును ఊరికే నేల ఊరుకోదండి. ఆ నీటి బిందువు ఎప్పుడైతే కనుక తన దగ్గరికి వచ్చిందో, నేల తడిచిందో, వెంటనే నేల తనలోంచి అయితే కనుక ప్రస్తుతం నేను చేయాల్సింది. అప్పటి వరకు నెరవిడిచి చూడడానికి ఇబ్బందికరంగా ఉన్న నేల కూడా ఒక్కసారిగా పచ్చగా మారిపోతుంది. తనలోంచి అయితే కనుక జీవాన్ని ఉత్పత్తి చేసే పరిస్థితి వస్తుంది. ఆకాశం నుంచి పడే నీటి చుక్క కూడా అంత విలువ ఉంది. మరి పరలోకమున దేవుడు మాట్లాడితే ఆయన పలికే మాటకి విలువ లేదా? ఆయన మాట్లాడితే చాలు, ప్రభువా నువ్వు మాట మాత్రము సెలవిస్తే ఏమవుతుందో తెలుసా, నా దాసుడు స్వస్థపరచబడతాడు కదా అని. అంటే దేవుని మాట మనిషిని బ్రతికిస్తుందని. ఆ దేవుని మాట మనిషిని బ్రతికిస్తుంది. ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు. ఎక్కడ మనం బ్రతకలేకపోతున్నాం కదా. మనం జీవించుచున్నామన్న పేరు మాత్రంతో ఉన్నామే తప్ప నిజంగా మనం అందరం కూడా ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ళు. మనలో జీవం లేదు, ఒక సిగ్గు అనేది లేదు మనకి, భయం అనేది లేదు మనకి. ఈరోజు ఎవరన్నా ఏదన్నా అనుకుంటారనుకున్నా ఆ కనీసం అయితే కనుక ఆ ఫీలింగ్ కూడా మనకు కనపట్ల, రోషము కూడా లేదండి. చీ అనిపించుకునే బ్రతుకులే చాలామంది అయితే కనుక ఈరోజు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. మొహం మీద ఉమ్మేసిన తుడుచుకుంటూ వెళ్ళిపోయే బ్రతుకులే చాలామంది ఉన్నారు. ఎందుకు ఈ బ్రతుకు? ఒకవేళ మనుషులు నేనేమి అనట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, నీ ముందు ఎవరు చెప్పట్లేదు. కానీ దేవుడు ఏమనుకున్నాడు తెలుసా? అనుక్షణము కూడా నిన్ను గురించి దుఃఖపడుతూనే ఉన్నాడు. ఏంటిది? నీకంటే పశువులు నయం కదా. ఎద్దు కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు నెరుగుతుంది. కానీ నీకైతే కొంచెం బుద్ధి కూడా లేదు. పశువులకున్న బుద్ధి కూడా నీకు లేకపోతే ఎట్లా? పశువులకున్న బుద్ధి కూడా నీకు లేకపోతే ఎలాగ? నేను ఎందుకు బ్రతుకుతున్నానన్న సంగతి నీకు తెలియకుండా ఎందుకు బ్రతికేస్తున్నావు ఊరికి ఎలాగా? రోజులు ఎందుకు గడిచిపోతున్నాయి? నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో అయితే కనుక నీ బ్రతుకు పరమార్థం చెప్పవా? దేవుని దగ్గర రేపటి దినాన్ని జవాబు చెప్పాల్సిన ఆవశ్యకత ఉన్నది కదా. అప్పుడు ఆయన అన్నాడు చూడండి, అయితే అలాగే నా నోట నుండి వచ్చి వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేస్తుంది. ఆకాశం నుంచి వచ్చిన వర్షము హిమము ఎలాగైతే కనుక తాము వచ్చినందుకు తాను పనిచేస్తుందో, దేవుడు పలికిన పలుకు కూడా నిష్ఫలము కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది. మరి దేవుని యొద్ద నుంచి వచ్చిన మనము కూడా ఫలమిచ్చేటట్టున్నామా, నిష్ఫలంగా మారిపోతున్నాము?
దేవుడు కోరుకున్న ఫలాన్ని అయితే కనుక మనం ఒక విధంగా ఆయనకు అందించి, ఆయన సంతోషింపచేసి, ఆయన ఆనందించిన సమయాన్ని బట్టి అయితే కనుక ఆయన వేడుకుని రేపటి దినాన పరలోకానికి వెళ్ళే పరిస్థితిలో ఉన్నామా? ఆయన ఎన్ని ఈవులు మనకి ఇచ్చినప్పుడు కూడా మన బ్రతుకులో ఏ మార్పు లేకుండా, ఏదో లోకంలో చెప్పే మాటలైతే కనుక తాత్కాలిక కొద్దిపాటి సుఖాన్ని సంతోషాన్ని ఇస్తుంటే అదే గొప్ప అనుకుని చివరికి దాంట్లోనే ఏదో ఉందన్న ఉద్దేశంతో అయితే కనుక ఏదో పంది బురదలో వెతుక్కున్నట్టుగా వెతుక్కుంటూ ఎప్పటికీ జీవితాన్ని నాశనం చేసుకుంటారనేదే ఇక్కడ దేవుడైతే కనుక అడుగుతున్న ప్రశ్న. అర్థం చేసుకుంటే అందులో ఉన్న భావాన్ని బట్టి కనుక మీరు బ్రతికినట్లయితే మీ జీవితాలకైతే ప్రయోజనం కలుగుతుంది. ఈ లోకంలో బ్రతికినందుకు మీ జీవితానికి సంతృప్తి కలుగుతుంది. రేపటి దినాన పరలోకముందున్న దేవుడు కూడా మిమ్మల్ని చూసి హర్షించిన వాడుగా ఆ పరలోకంలో మీకు చోటు ఇవ్వడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా దేవుడిచ్చిన ఈ సంతోషకరమైన జీవితాన్ని మీరు నిష్ఫలంగా పాడు చేసుకునే వారుగా కాకుండా ఆ దేవాతి దేవుని చిత్తాన్ని అనుసరించి మన ఎడల దేవునికున్న తలంపులను చక్కగా అర్థం చేసుకుని ఆయన దుఃఖపరిచేవారుగా కాకుండా ఇచ్చినందుకు గాను, మనకి ఇన్ని ఆలోచనలు లేక ఇంత జీవితాన్ని ఇచ్చినందుకు గాను ఎందుకు ఇచ్చానా అని దేవుడు సంతాపపడే పరిస్థితి కాకుండా ఆ దేవాతి దేవునికి మనందరం కూడా ఆనందం కలుగ చేయటానికి, మన యందు సంతోషించిన దేవునికి మరలా తిరిగి అయితే కనుక మనం కృతజ్ఞత చెల్లించడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.